తనకి మార్నింగ్ బ్లడ్ వామిటింగ్ అయింది బ్లడ్ వామిటింగ్ అయిందంటే ఆ రాయి ఏదైతే కొట్టినారో తలలో ఏదో నరం పగిలి ఉంటుంది పాలు కూడా తాగట్లేదు ఏమి తీసుకోలేకపోతుంది షీఈ్ ఆల్మోస్ట్ ఇన్ అన్కాన్షియస్ స్టేట్ నేను వీళ్ళను వచ్చి పరామర్శిస్తా కానీ ముందు ఆమె దగ్గరించి కనుక మనం స్టేట్మెంట్ తీసుకోకపోతే స్టేట్మెంట్స్ మారిపోతాయి టెక్నికల్ గా ఆలోచిస్తున్నాను ఒక నిమిషం ఆగండి గాంధీ హాస్పిటల్లో ఉంది ముందు నేను అక్కడికి వెళ్ళి అక్కడ కరెక్ట్ గా టెక్నికల్ గా లెట్ మీ టేక్ ఆ స్టేట్మెంట్ ఫ్రమ్ దట్ లేడీ ఇప్పుడు పోలీసులు ఏమంటున్నారు మీరు వీళ్ళు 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 ఇచ్చిన ఎఫ్ఐఆర్ వీళ్ళు ఇచ్చినారయ్యా ఆ ఎఫ్ఐఆర్ నా ఉద్దేశంలో ఎక్కడ పని ఏ సెక్షన్ లో కాపీ కూడా ఉంది కాపీ ఏ సెక్షన్ లో పెట్టారు మేడం ఫస్ట్ అది అటెంప్ట్ టు మర్డర్ పెట్టలేదు ఎస్సి ఎస్టి ఆడ మనిషిని ఆడ వాళ్ళని కొట్టి వాళ్ళని హరాస్ చేస్తున్నది పెట్టలేదు అది క్లియర్గా హనుమాన్ చాలీసా చదువుతుంటే ముస్లిం మాబ్ అటాక్ కమ్యూనల్ అటాక్ పెట్టలేదు వీళ్ళు పెట్టలే ఒక్క త్రీ ఫోర్ వన్ ఫార్టీ ఫార్టీ ఎయిట్ అండ్ వన్ ఫార్టీ నైన్ ఐపీసీ ఇదే పెట్టారు ఇది మనకి ఎందుకు పనికిరాని అదే కదా మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు రాసిన పేపర్ అసలు ఇంత ప్రకారం ఇప్పుడే నేను ఫోన్ లో లాయర్ తో మాట్లాడాను వాళ్ళ ఉద్దేశంలో వెరీ క్లియర్లీ వన్ నాట్ నైన్ అటెంప్ట్ టు మర్డర్ వన్ నాట్ ఫైవ్ పనిష్మెంట్ ఫర్ ది హ్యూమిసైడ్ నాట్ అమౌంటింగ్ టు మర్డర్ ఎందుకంటే ఒక అమ్మాయి ఎందుకు కడుపుతూ ఉంది పాపం ఇంకోటి వన్ వన్ ఎయిటీ నైన్ సెక్షన్ వన్ వన్ నాట్ నైన్ అటెంప్ట్టు మర్డర్ అండ్ అన్లాఫుల్ అసెంబ్లీ అసెంబ్లీంగ్ ది పీపుల్ సెక్షన్ వన్ జీరో సెవెన్ ఇవన్నీ వెయ్యాలి వీళ్ళు వేది వెయ్యకుండా కంఫర్టబుల్గా బయటకు వచ్చే సెక్షన్లు వేస్తారు కాబట్టి ఇప్పుడు మనం ఫస్ట్ తెలివిగా కూడా మనం దీన్ని ప్రవర్తించాలి ఆవేశంగా ప్రవర్తిస్తే మనం ప్రతిసారి ఆవేశంగా పోతున్నాము మనం శాంతపడిపోతాము ఎంతసేపు అరుస్తారు ఎన్ని గంటలు అరుస్తారు అరవడమా మనకు కావాల్సింది న్యాయమా దానికి ఏం చేయాలంటే దేనిని వదిలిపెట్టకుండా ఆఖరి వరకు తీసుకెళ్ళాలి న్యాయం తెచ్చుకోవాలంటే ముందు మన ఎనర్జీని మనం సేవ్ చేసుకోవాలి పెట్టుకోండి నెక్స్ట్ ఓల్డ్ ఐపీసీ వన్ ఫార్ట్ వన్ ఫిఫ్టీ త్రీ ఏ రిలీజియస్ ఎనిమిటీ వన్ నైన్టీ సిక్స్ డిస్టర్బ్ డిస్టర్బింగ్ రిలీజియస్ అసెంబ్లీ త్రీ జీరో సెవెన్ అటెంప్ట్ టు మర్డర్ థర్టీ ఫర్ కామన్ ఇంటెన్షన్ మాప్ త్రీ టూ జీరో త్రీ టూ టూ త్రీ త్రీ ఎయిట్ కాజింగ్ గ్రీవియస్ హర్ట్ ఇన్ని పెట్టుకొని వాళ్ళు బెయిలబుల్ వారిని హ్యాపీగా రాసుకున్నారు అంటే మనం ఏం చేయాలి వాళ్ళు ప్రశాంతంగా ఆఫీస్లో కూర్చొని చేస్తారు మనము ఇంత ప్రశాంతంగా దీనికి మనం సమాధానం ఇవ్వాలి అన్నిటికన్నా ముందు నేను ఎందుకు గాంధీ మెడికల్కి వెళ్దామనుకుంటున్నానంటే ఆవిడ ఏ పరిస్థితిలో ఉంది ఆవిడ డేంజర్ స్టేట్లో ఉందా మనకి బతికి బట్ట కట్టే స్టేట్లో ఉందా మనం ఉందని తెలుసుకోవాలి ఆవిడ దగ్గర నుంచి స్టేట్మెంట్ ఇంపార్టెంట్ మనకి కాబట్టి లెట్ అస్ ఫస్ట్ స్టేట్మెంట్ ఫ్రమ్ హర్ మీడియాని అక్కడ తెచ్చుకుందాం దీన్ని ఒక్కసారైనా ఓపిక్గా తెలివిగా ఓపెన్ చేద్దాం స్టోరీ ప్రతిసారి ఇలా రుస్తాం గంట రుస్తాం రెండు గంటలు ఇస్తాం ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోతాం విడ కోసం నిలబడేది ఎవరు మళ్ళీ ఈసారి న్యాయం జరగాలంటే ఇప్పటిదాకా మీడియా రాలేదు అది ఒక్క మనిషి వచ్చాడు ఇక్కడ కాబట్టి మీరు ఉండే ఇరవై ఫోన్లు ఇరవై లక్షల ఫోన్ల కింద మారాలి నిజాన్ని చూపిద్దాం హరిస్తే ఏం చేస్తారు వీళ్ళందరూ వెళ్ళి ఇంకా కమ్యూనల్ గా దొంగగా వాడుకుంటారు అక్కడ నాకు ఇంకెవరో అక్కడ కూడా చెప్పారు అమ్మ అక్కడ త్రీ ఫోర్ ముస్లిం ఫ్యామిలీస్ ఉంటే వాళ్ళు కూడా భయపడుతున్నారు ఈ ముస్లింలతోటి దిస్ ఇస్ అన్ ఇంపార్టెంట్ పాయింట్ అందరు నోట్ చేయాల్సిన పాయింట్ ఏదంటే లెక్క ప్రకారము లోకల్ గా ఉండే ఒక చిన్న మూడు నాలుగైదు ముస్లిం ఫ్యామిలీస్ కూడా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు కానీ వాళ్ళ పేరు చెప్పుకొని నాలుగైదు ముస్లిం ఫ్యామిలీస్ ఏ ఉన్న చోట ఒక మస్జిద్ కట్టి అక్కడ నమాజ్ టైమ్ లో కనీసం ఐదు వందల మంది ఎక్కడి నుంచి వస్తున్నారు ఇదే

మనం చేయాల్సిన వెళ్తున్నాయి అప్పటి కొంతమంది వెళ్ళి దెబ్బ తగిలిన వాళ్ళ దగ్గర ఎందుకంటే వాళ్ళకి మనం ఒక్క హోదా నేను నేను ఇప్పుడు గాంధీ కి వెళ్తున్నాను ఎవరైతే ఆల్మోస్ట్ హోమా స్టేట్ లో ఉందో నేను అక్కడ అనుకోని అక్కడ ఆవిడ పరిస్థితిని అక్కడి నుంచి కొన్ని మనం స్టేట్మెంట్స్ అక్కడ వాళ్ళతో తీసుకొని ప్రాపర్ గా మంది అయితే యువకులు లాయర్స్ ఉన్నారో దయచేసి మాతో కోఆపరేట్ చేయండి ఈ వీడియో చూసిన లాయర్స్ మనమని సంప్రదించండి ఎన్ని అయితే అన్ని పిటిషన్స్ ఈసారి వదిలిపెట్టేది అనబద్దు నినాదాలతో ఏమవ్వదు అంతు చూడడం మన దగ్గర ధ్యేయం ఉండాలి గుర్తు పెట్టుకోండి ఆఖరి వరకు వదిలిపెట్టకూడదు అవును ఆ మాట అంటేనే కదా మీరు జై శ్రీరామ్ అరుస్తారు అది వాళ్ళ తెలివి అర్థమైతుందా మిమ్మల్ని రెచ్చగొడుతున్నారు వాళ్ళు మండపం వచ్చి ఎక్కి ఎందుకు దగ్గర టైమ్ రెచ్చగొడుతు ముస్లింలు అంతా రెచ్చిపోయి ఓట్లు వేస్తారు ఆలోచించండి పిల్లలారా మీరందరూ వాళ్ళు ఏం చేస్తున్నారు అల్లా అక్బర్ అల్లా అక్బర్ అని వాళ్ళు అంటే మీరేం చేస్తారు జై శ్రీరామ్ జై శ్రీరామ్ మీరు అంటారు ఎవరు అంటున్నాడు అది చూడండి అక్కడ ఎవడైతే ఎవరికైతే లోకల్ గా ఒక ఆధార్ కార్డు లేదో